భగవంతుడు అందరిలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు. ఈ సృష్టి అంతటా కూడా వ్యాపించి ఉన్నాడు. ఈ అనంతమైనటువంటి విశ్వంలో వ్యాపించి ఉన్నాడు. భగవంతుడు లేనటువంటి ప్రదేశం అంటూ లేదు, ప్రాణి అంటూ లేదు, ఏదీ లేదు. అది జీవించి ఉన్నదా, జీవించి లేనటువంటిదా, కదిలేదా, కదలందా, ఇలాంటిది ఏం లేదు. అన్నిట్లలో కూడా భగవంతుడు వ్యాపించి ఉన్నాడు. హరి వ్యాపక్ సర్వత్ర సమాన. అంటే ఒక్క విషయం ఈరోజు చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనకు భగవంతుడు నిరాకారుడు అనేటటువంటి ఒక సంస్కృత పదం ఉంది. ఇది ఎందులో వచ్చిందంటే యజుర్వేదంలోని తైత్తిరీయోపనిషత్తు, అదేవిధంగా అథర్వణ వేదంలోని మండూక్య ఉపనిషత్తు, తర్వాత భగవద్గీతలో వచ్చింది. ఇంకా చాలా చోట్ల కూడా దీని యొక్క ప్రస్తావన వస్తుంది. అయితే అందరని కాదు, చాలా మందిలో ఒక సరి అయినటువంటి మీనింగ్ తెలియకుండా మాట్లాడుతున్నారు అన్నట్టు. అంటే తెలియక ఎందుకంటే వాళ్ళకి చెప్పింది ఏదో వాళ్ళది నిరాకారం అంటే ఆకారం లేని, ఆకారం లేని అని చెబుతున్నారు. అంటే అది కరెక్ట్ కాదు. ఇంతకుముందే చెప్పాను కదా, అందరిలో ఉన్నాడు, విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నాడు. అంటే నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. మనందరికి ఆకారాలు ఉన్నాయి కదా. మళ్ళీ మనందరికి ఆకారాలు ఉన్నాయంటే మన రూపంలో భగవంతుడు ఉన్నట్టే కదా. ఒక దానిలో ఉన్నాడంటే ఆ రూపంలో భగవంతుడు ఉన్నట్టే. అంటే niraakaarudu అంటే ఆకారం లేని అని కాదు. లేదు కాదు అనడానికి మన తెలుగులోనైతే నా నా నో అనడానికి నా అనే పదం వాడతాం, ఆ అనే పదం వాడతాం. నా ఆకారుడని కానీ అనాకారుడని కానీ అట్లాంటిది లేదు కదా. దాన్ని సంస్కృతంలో నీ నీ అనే పదం నిరాకార, నీ అనడానికి అర్థం అది. అంటే దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి? అంటే దేని నుండైతే అన్ని ఆకారాలు వస్తాయో అదే నిరాకారం. అన్ని ఆకారాలైనవి అన్నిట్లో అతనే ఉన్నాడు. అన్నీ తనలో నుండే వస్తున్నాయి, భగవంతునిలో నుండే వస్తున్నాయి. ఆ తర్వాత భగవంతుల్లోనే ఏది మన యొక్క కర్మానుసారాన్ని బట్టి ఇంకా దేన్నో ఇట్లాంటి దాన్ని బట్టి ఇక ఆ విచారణ వేరే విధంగా ఉంటుంది, ఆ న్యాయస్థానం వేరే విధంగా ఉంటుంది. మన ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి న్యాయస్థానాలకు దానికి కలవదు. కలిస్తే మంచిది. అంటే తర్వాత కూడా అన్ని మళ్ళీ అతనిలోనే కలిసిపోతాయి, సమాహితం అయిపోతాయి.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇవాళ ఈ చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే నిరాకార అనేటటువంటి ఏదైతే ఉందో కొంచెం తప్పుడుగా అర్థం చేసుకుంటున్నారు చాలామంది. అందుగురించి ఇది నేను మన రామభద్ర గారు చెప్తుండగా విన్నాను. అంతకుముందు కూడా నాకు దీని విషయంలో చాలా సంశయం ఉండేది. ఈ విషయంలో ఆలోచిస్తూ ఎక్కడా వాదించలేక నాలో నేనే కొంచెం మదన పడుతూ ఉండేవాడిని. నాకు రామభద్ర గారు మాట్లాడుతున్నప్పుడు ఒకరు ఈ ప్రశ్న వేశారు. వేస్తే అప్పుడు వారు చెప్పడం జరిగింది. అప్పుడు నాకు ఈ సంశయం అనేటటువంటి తీరిపోయింది. చాలా రిలీఫ్ అయ్యాను నేను, చాలా రిలాక్స్ కూడా అయ్యాను. నాలో ఉన్నటువంటి ఈ తప్పన కొంచెం దీని విషయంలో ఇది అర్థమైతలేదు, అందరూ అదే చెప్తున్నాను, ఎట్లా అవుతుంది అని అనిపిస్తూ ఉండేది. అది క్లియర్ అయిపోయింది. అది మీకు నేను ఇవాళ చెప్తున్నాను. అంటే niraakaar అంటే అన్ని ఆకారాలు దేని నుండి అయితే వస్తున్నాయో అదే niraakaar. ఇది సంస్కృత పదము, వేదాల్లోని ఉపనిషత్తులలో ఉంది, భగవద్గీతలో కూడా ఉంది. కేవలం వివరణ లోపల కొన్ని చోట్ల కొంత అంటే తప్పుడు అర్థం చేసుకోవడం అనేది జరిగింది. చెప్పేవాళ్ళు కూడా వాళ్ళు కూడా అట్లే వింటున్నారు కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించడం లేదు ఎవరు. అదేవిధంగా నిర్గుణం అంటే కూడా అంతే, గుణాలు లేవని కాదు, అన్ని గుణాలు తనవే. ఇప్పుడు మనం త్రిగుణాలు అని చెప్తాం కదా, ఇంకా త్రిగుణాలకు అతీతమైనటువంటిది కూడా ఒకటి ఉంటుంది. అవి కూడా అన్ని గుణాలు దేని నుండి అయితే అన్ని గుణాలు అయితే వస్తాయో అదే నిర్గుణం. అనిపిస్తుంది అప్పుడప్పుడు. మరి అందులో భగవంతుడు అంటే కేవలం సత్వగుణమే ఉండాలి కదా అంతే, అట్లా అది ఏం లేదు, అన్నీ ఆయనయే. అన్ని గుణాలు తన నుండే వస్తాయి, తనలోనే కలిసిపోతాయి. అంటే ఒక్కోసారి అనిపిస్తుంది, మరి భగవంతుడు అంటే కేవలం చూస్తూ కేవలం అందరికీ సత్వగుణమే ఇస్తే అయిపోతుంది కదా, ఆ సిస్టమ్ అట్లా లేదు. అది అన్నీ ఆయనే కాబట్టి ఆయన ఇష్టం. ఒక చిన్న ఉదాహరణతోని చెప్పి మీకు ముగిస్తాను మిత్రులారా, అవగాహన కోసం. ఇదంతా ఒక ఆట అని కూడా చెప్తారు. మనం జీవిస్తున్నటువంటిది ఒక ఆట లాంటిది. ఈ ఆడిపించేవాడు దేవుడు. ఈ ఆటకు అంతు లేదు, అలసట లేదు, అంతు లేదు, అలసట లేదు. ఆడిపించేవాడు దేవుడు. ఎప్పుడైనా మన జీవితంలో కూడా కబడ్డీ ఆడతాము, క్రికెట్ ఆడతాము, ఇంకేంటంటే ఆటలు ఆడతాం కదా, అందులో ఒక రిఫరీ ఉంటాడు, అంపైర్. ఆయన మనం ఆడేది చూస్తూ ఎలా ఆడుతున్నాము దాని నియమాలు చెప్తూ ఏ విధంగా ఆడాలని చెప్పి ఆడేటప్పుడు మళ్ళీ పరిశీలన చేస్తూ నిర్ణయం తీసుకుంటాడు. కానీ ఆయన ఆడడు, ఆయన ఆటలో పాల్గొని ఆడతాడా? ఇది అంతే మిత్రులారా, ఉదాహరణకు చెప్తున్నాను. తర్వాత అట్లాంటి ఒక ఆట లాంటిది అన్నట్టుది.
మిత్రులారా, అందుగురించి ఏ విషయమైనా కూడా ఏంటంటే క్లియర్గా అర్థం చేసుకోవాలి, దాన్ని మనము అనుసరించాలి, అమలు చేసుకోవాలి. అందుగురించి ఏంటంటే మన సనాతన ధర్మం అనేటటువంటిది ఏదైతుందో అది మనం గర్వించదగ్గ విషయమే. కానీ దాన్ని సరిగ్గా అవగాహన చేసుకోకపోవడం వల్లనే ఈరోజు మనకి సమస్యలు అనేటటువంటివి వస్తున్నాయి. అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థ తయారైంది. చూస్తున్నాం కదా మన కళ్ళతోనే కొన్ని దేశాల వాళ్ళు ఎవరైతే మన ఈ వేదాలను, ఉపనిషత్తులను, భగవద్గీతను అడాప్ట్ చేసుకొని వాళ్ళు రాజ్యాంగంలోనే అందులోని విషయాలను కలుపుకొని అమలు చేసుకుంటూ హాయిగా జీవిస్తున్నటువంటి విధానం మనం చూస్తున్నాం కదా. ఇది మన దౌర్భాగ్యమనే చెప్పుకోవచ్చు. ఎప్పుడు మారుతుందో, మారితే మాత్రం చాలా మంచిదే. అంటే ఈ ఫిలాసఫీ ఏదైతే ఉందో, మనకున్నటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వేదాలు, ఉపనిషత్తులు, ఇది చాలా గొప్ప తత్వశాస్త్రం. ఇది ఇందులో అన్నీ ఉన్నాయి. పరిపాలన, చక్కటి పరిపాలనకు సంబంధించినటువంటిది కూడా ఉంది. అంటే వీరు కనుక ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళ యొక్క పరిపాలన కూడా చాలా బాగుంటుంది, ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు. ధన్యవాదాలు.